బైబిల్ దగ్గరికి వచ్చేసరికి ప్రతి మత్తుని వదలగొడుతుంది బైబిల్, స్పష్టంగా తెలుసుకుంటే. మీకు రాజకీయ మత్త వదలగొడుతుంది, లోకంలో ఉండే వ్యామోహమా వదలగొడుతుంది, ధన వ్యామోహమా వదలగొడుతుంది, ప్రతి మత్తుని వదలగొట్టేది బైబిల్. ధన వ్యామోహమైన వదలగొడుతుంది, స్త్రీ వ్యామోహమైన వదలగొడుతుంది, లోక సంబంధమైన వ్యామోహమైన వదలగొడుతుంది, రాజకీయ మత్త వదలగొడుతుంది, మత మత్త వదలగొడుతుంది, ఏదైనా బైబిల్ వదలగొడుతుంది. ఎందుకంటే బైబిల్ ఒక మాట చెప్పే ఒక మాట రాయబడి ఉంటది. ఏంటో తెలుసా ప్రియమైన దేవుని పిల్లలు? బైబిల్కి బైబిల్ ఎలాంటిదట? బైబిలు చాకలి వాని చేతిలో సబ్బు వంటిది. మరక మంచిది అందగాని మరకను మాత్రం వదలకూడదు. బైబిల్ చాకలి వాని చేతిలో సబ్బు లాంటిది, మరక మంచిదే అని చెప్పదు, మరకను మాత్రం వదలగొడుతుంది. త్రిబుల్ సోప్ అయితే మరక మంచిదని చెప్తుంది, కానీ బైబిల్ అయితే మరక మంచిదని చెప్పదు, మరకని వదలగొడుతుంది. కనుక ప్రియమైన దేవుని పిల్లలు, మత్తుని వదలగొట్టాలంటే బైబిల్.